సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ఆవు పవిత్ర గురించి చెప్పండి సార్.
ఆవు పవిత్రత అంటే చాలా గొప్పది ఆవు. ఎందుకంటే ఒక తండ్రి కొడుకు ఏమీ పని చేయడు, సంపాదించింది తినడం తినడమే. అప్పుడు ఆ తండ్రి అంటాడు, ఆవును చూపెట్టారు, నీకన్నా ఈ ఆవు మేలురా, ఆవును మేపుకుంటే పాలు ఇస్తుంది, మరి పాలు కాబెడితే పెరుగు అయిద్ది, పెరుగు చిలికితే వెన్న అయిద్ది, వెన్న చిలికితే వెన్న కాబెడితే నెయ్యి అయిద్ది, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, దానికి అంత గడ్డేస్తే చాలు, అంత విశ్వాసంతో అది ఉంటుంది. నువ్వు నీకు ఎన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టినా నువ్వు నిష్ప్రయోజకుడు అయినవరా, నీకన్నా నోరు లేని ఆవు గొప్పదిరా అని. ఇక అంతకన్నా ఆవు గొప్ప విలువ ఏం కావాలో, ఒక తండ్రి తన కొడుకు కన్నా ఆవును గొప్పగా చెప్పినాడంటే ఇక అంతకన్నా ఏం సమాజానికి సందేశం. కాబట్టి ఆవు పూర్వం కవి కూడా అన్నాడు, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి గల్గు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ వేమన అన్నాడు. మంచి ఆవు పాలు ఒక గిద్దెడు పాలు ఉన్నా తాగుతాం, కాగబెట్టుకొని టీ పెట్టుకుంటాం, లేదంటే పాలు చేసుకుంటాం, లేదంటే పెరుగు చేసుకుంటాం, అంత ఉపయోగం ఆవు పాలు. ఒక క పనికిరాని పాలు కడివిడు ఉండే ఏం చేయాలంటే ఏం లాభం, విషపూరితమైన పాలు, గాడిద పాలు లాంటివి. కాబట్టి భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, ఆవు పాలు కొద్దిగా అయినా తాగి ఎట్లా సంతోషపడతామో ఎంత ఉపయోగం. మంచి మనసుతో చేసిన మేలు, మంచి మనసుతో పెట్టిన కూడు పిడికిడి అన్నమైనా ఎంతో సంతృప్తినిస్తుంది. మనసులో పెట్టాలని లేకపోయినా పైకి మెప్పు కోసం పెట్టేవాళ్ళు కూడు అనవసరం, మంచి మనసుతో పెట్టే కూడు పిడికిడైనా చాలు. అందుకే అన్నారు, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన అది కొదువగాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునంత విశ్వదాభిరామ వినురవేమ. మంచి మనసుతో చేసే మేలు కొద్ది మేలైనా కూడా అదేదో ఎంతో గొప్ప కార్యాలకి దారితీస్తుంది. కాబట్టి మంచి మనసుతో చేసే మేలు కొంచెమైనా చాలు. మర్రి చెట్టుకి విత్తనం ఎంతో చిన్నగా ఉంటుంది, మీకు తెలుసు, రాగి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఆ చిన్న విత్తనం అయినా అది ఎంత మహావృక్షం అయింది. కాబట్టి ఆ విధంగానే మంచితనంతో మంచి మేలు మంచి మనసుతో చేసేది కొద్ది మేలైనా చాలు. మంచి ఆవు పాలు గరిటెడైనా చాలు, గాడిద పాలు పనికిరాని పాలు ఎందుకు అని కవి ఆనాడు చెప్పినాడు. కాబట్టి ఆవు పవిత్రమైన జంతువు, దాన్ని మనం శుభ్రంగా మేపాలి, దాని పాలు తీసుకొని మనం తాగాలి. మేపే బాధ్యత మంది, పాలు ఇచ్చే బాధ్యత దాంది. అంతేగాని దాన్ని ఏదో వెనక ముందు పసుపులు పూసి కుంకాలు పూసి ఏదో చేసేస్తే దానికి మేలేం లేదు, మనం మనకు కావాల్సింది దాన్ని మేపాల, అది అప్పుడు సంతోషపడుతుంది, చక్కటి పాలు ఇస్తుంది. అవి మనం తాగాల, మన ఆరోగ్యం బాగుంటుంది. అది ఆవుకి మనకు ఉన్న అవినాభావ సంబంధం. అది తెలుసుకొని ఆవు ప్రతి మనిషి ఒక ఆవును మేపుకొని శుభ్రమైన పాలు తాగి, ఈ ప్యాకెట్ల పాలు మరి కలుషితమైన పాలు తాగకుండా మంచి ఒక గోవును చూడు ఎంత చక్కగా, ఎంత నమ్మి, ఎంత పక్కగా ఉంటుందో మనకు. నాకు దీన్ని చూస్తే ఎంతో ఆనందం. కన్న పిల్లోడి కన్నా చక్కగా మన కూడా ఉంటాడు, మంచి పాలు ఇస్తాడు. ఇది నాయన గోవు యొక్క గొప్పతనం గురించి తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ గోవును పెంపు పెంచుకోండి.
ఇంటింటికి ఒక గోవు ఉండాలంటారు.
ఉండాలి, ఉంటే దాని లాభం ఉంటుంది.
మరి ఉద్యోగాలు ఏం చేయాలి సార్? ఉద్యోగాలు చేసాడు.
ఉద్యోగాలు చేసి ఉద్యోగం చేస్తే ఆవును మేపకూడదని ఏం లేదు.
చిన్న చిన్న ఆవులు వచ్చినాయి చూసారా?
ఇక సిటీల్లో అయితే ఇప్పుడు చేయని కుదరదు, కానీ ఒక మాదిరి అవకాశం, మనసుంటే మార్గం లేదా అన్నారు.
ఆ! హ్మ్.
నీకు మనసు ఉండాలి, కేవలం ఆవును మేపుకోవాలని ఆ మార్గం, నీ ఆలోచన ఉంటే మార్గం ఉంటుంది అబ్బాయి.
అదేలెండి.
సరే, ఇక కొన్ని చోట్ల కుదరదు అనుకో, కుదరని చోట వదిలేయి. నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చోట్ల మనం మేపుకునే అవకాశాలు ఉంటాయి. కొన్ని చోట్ల కుదరని చోట్లు కూడా ఉన్నాయి. ఇక అది కుదిరే చోట అయినా మనం ఎప్పుడు ఎవడు మేపుతున్నాడు, ఆ దాన్ని ఎవడు మేపుతాడు, దానికి ఎవడు మేతేస్తాడు, ఒక యాభై రూపాయలు పారేస్తే ప్యాకెట్ పాలు వస్తాయని ఆలోచిస్తున్నారే కానీ పవిత్రమైన పాలు తాగుదాం, ఆరోగ్యవంతమైన ఆరోగ్యవంతమైన పాలు తాగుదామని ఎవరు.
నాటు ఆవు పాలు ఇంకా మంచిది.
నాటావు పాలు ఇంకా మంచిది.
జెర్సీ ఆవులు అలాంటివి అంటే
దీంట్లో వెన్న శాతం బాగుంటుంది. మరి కొలెస్ట్రాల్ కూడా ఉండదు. ఆవు పాలు తాగితే కొలెస్ట్రాల్ ఉండదు. గేదె పాలలో గేదె పాలు రుచి ఎక్కువ ఉంటుంది కానీ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఆవు పాలు గేదె పాల కన్నా రుచి తక్కువ కానీ కొలెస్ట్రాల్ ఉండదు. అది దానికి దీనికి తేడా.
చిన్న చిన్న ఆవులు కూడా పెంచుతున్నారు కదా సార్ ఇప్పుడు సిటీల్లో.
చిన్న చిన్న ఆవులు పెంచుతున్నారు, ఏదో ఆవు ఉంటే మంచిది కలిసి వస్తుంది అనే సెంటిమెంట్ మీద పెంచుతున్నారు కానీ మరి దానికి ఉపయోగం లేదు. మనకు చిన్న ఆవును పని ఏది మరుగుజ్జు ఆవులు కూడా తయారు చేసి టీవీలో చూపిస్తున్నారు అక్కడక్కడ.
చిన్న అంతా రెండు అడుగులే ఉంటున్నాయి.
పుంగనూరు ఆవులని అవి అరడుగు అర లీటర్ కూడా ఏవో.
ఆ!
వాటిని మేపద్దండి, వాటిని ఎలగొట్టండి అని నేను అనట్లే. అవి ఉండే ప్రదేశాల్లో అవి ఉంటాయి. మనం ఒక మంచి ఆవు మనకు పాలు ఇచ్చేది సరిపోయే ఆవును మేపుకుంటే మనకు ఉపయోగం. అయ్యే డబ్బులు కోట్లు కోట్లు ఉన్నాయనే వాళ్ళు అలాంటి చిన్న ఆవులు కూడా వాళ్ళు సరదాకు మేపుకుంటారు. వాళ్ళ హ్యాపీ అది, వాళ్ళ పాలు కోసం ఆశించరు. అలాంటి వాళ్ళు మేపుకుంటే మంచిదే. సామాన్యుడు డబ్బులు లేనివాడు అర లీటర్ ఇచ్చి ఆవును మేపుకుంటే ఏం బాగుపడతాడు? ఇలాంటి ఆవును మేపుకుంటే బాగుపడతాడు. నాలుగు లీటర్లు ఇస్తుంది ఆవు.
ఆ! నాటావు కదా సార్.
అది నాటావు మంచిది పాలు ఆవు.
హ్మ్.
దీని పేడ మూత్రం అన్నీ ఉపయోగపడతాయి.
మరి వేటతో ఏమన్నా చేస్తున్నారా?
ఈ పేడతో ఘనజీవామృతం చేస్తాం, ద్రవజీవామృతం చేస్తాం, దీని మూత్రం పట్టుకుంటాం, దీన్ని ద్రవజీవామృతం చేసి పైర్లకు పోస్తే చీడపీడలు ఉండవు.
హ్మ్.
ఘనజీవామృతం సుభాష్ పాలేకరు ఒక్క ఆవుతో ఇరవై ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అని చెప్పినాడు ఘనజీవామృతం తయారు చేసి.
హ్మ్.
వాస్తవంగా కూడా చేయొచ్చు. ఘనజీవామృతం ఆవు పేడతో తయారు చేసుకోవాలి. దానికి కొంత బెల్లము, కొంత ఇరవై కేజీల పేడ, ఇరవై కేజీల మూత్రం, కొంచెం బెల్లము, శనగపిండి ఇవన్నీ వేసి తయారు చేసి పేడ ఎండబెట్టుకుంటే ఒక ఎడ్ల బండి పేడ అయితే ఎకరం నేల బాగా సారవంతం అయింది.
హ్మ్.
అంటే ఒక ట్రిప్కే సారవంతం కాదు, రెండు మూడు పంటలకు వేస్తే భూమి సారవంతం అయితే ఎర్రలు వస్తాయి, మంచి పంటలు పండుతాయి. ఆయా పంటలు తింటే మనకు ఆరోగ్యం. అవి ఆర్గానిక్ అని అలా ప్రచారం అవుతుంది. అది
ఆవు వల్ల చాలా ఉపయోగాలున్నాయంటారు.
చాలా ఉపయోగాలు ఉన్నాయి అబ్బాయి ఆవు వల్ల.
హ్మ్.
కానీ ఆవు సంతతి ఎవరు ఆదరించేవాళ్ళు లేరు. ఇప్పుడు అంతా అంతా ఏందో సిటీలకు వెళ్ళిపోవడం, డబ్బులు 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 అని. ఆ ఎన్ని రోగాలన్నా రాని అటే పోతున్నారు కానీ సంపాదించిందంతా హాస్పిటల్కి పెడుతున్నారే కానీ మనం చక్కగా పల్లెటూరులో కూడా డబ్బులు లేకపోతే పోయినా ఆరోగ్యవంతమైన జీవితం గడుపుదామని ఎవరు ఎవరు అనట్లేదు. చూడు పాపం నన్ను గురించి ఇంత చక్కగా చెప్పినావని అది కూడా అరుస్తూ ఉంది.
<chuckles> అదేలెండి. అన్నీ తెలుసు కదా! ఆ!
రైట్ రైట్ సంతోషం.
బాగా చెప్పారు సార్. మరి.